Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ మూడవ భాగంలో రెండవ అధ్యాయమైన సిల్వర్ కార్డు గురించి తెలుసుకుందాం. మానవ శరీరం ఓ అణువుల సముదాయమని ఇందాకే మనం అనుకున్నాము. ఓ వైరస్ మనల్ని చూస్తే దానికి మన శరీరం అణువుల రూపంలోనే కనిపిస్తుంది. ఇంకొక రకంగా ఆలోచిస్తే మానవుడు కొన్ని రసాయనాల మిశ్రమంతో ఏర్పడినవాడని కూడా అనిపిస్తుంది. మానవ శరీరంలో అనేక రసాయనిక పదార్థాలున్నాయి. శరీరంలో ఎక్కువ భాగము నీటితో నిండి ఉంటుంది. ఈ మాటకు మొదటి పాఠంలోని ఏదైనా మాటకు తేడా ఉందని మీకు అనిపిస్తే నీరు కూడా అణువుల సముదాయంతో ఏర్పడినదేనన్న నిజాన్ని ఓసారి గుర్తు చేసుకోండి. ఓ వైరస్కి గనక మాటలు నేర్పితే మీ దేహంలో ఎక్కువ నీళ్లే కనబడుతున్నాయి అని ఆ జీవి మీకు తప్పక చెబుతుంది. అలాగే ఇంకొక మాట కూడా అంటుంది. మీ శరీరంలోని గాలి అణువులను చూస్తే సముద్రం ఒడ్డున ఉన్న ఇసుకలాగానే నాకు అనిపిస్తుంది అని. ఇక మన శరీరంలోని రసాయనాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఓ ఎలక్ట్రిక్ షాపుకు వెళ్ళి ఓ టార్చ్ సెల్లును కొన్నామనుకోండి. ఆ టార్చ్ సెల్ మధ్యలో ఓ పెన్సిల్ మందంలో ఓ కార్బన్ కడ్డీ ఉంటుంది. దాని చుట్టూ కొన్ని రసాయనిక పదార్థాలు ఉంటాయి. ఈ మొత్తం ఓ జింకు పైపులో బిగించబడి ఉంటుంది. సెల్ లోపల బాగా తడిగా ఉంటుంది. పైకి మాత్రం పొడిగా కనిపించే ఈ బ్యాటరీ సెల్ని డ్రై సెల్ అని మనం పిలుస్తూ ఉంటాము. ఇట్లాంటి సెల్స్ కొన్ని కలిపితే బ్యాటరీ అంటాము. ఈ బ్యాటరీలను టార్చ్ లైట్లో ఉంచి స్విచ్ నొక్కగానే ఆ సెల్స్లో విద్యుత్తు సృష్టించబడి ఓ లైట్ వెలుగుతుంది. స్విచ్ ఆపగానే బ్యాటరీలోని రసాయనిక చర్య ఆగిపోయి విద్యుత్ ప్రవాహం ఆగిపోతుంది. రసాయనిక చర్యలకు జింకు రేకు కొద్ది కొద్దిగా కరుగుతూ ఉంటే విద్యుత్ పుట్టడం ప్రారంభమవుతుంది. రసాయనిక చర్య జరగకముందు బ్యాటరీ సెల్లో విద్యుత్తు ఉండదు. ఉప్పు నీళ్ళల్లో ఊరికే నిలబడి ఉన్న చిన్న పడవలో, పెద్ద ఓడలో కూడా ఇలాంటి విద్యుత్తు తయారవుతుందనే విషయం గురించి బహుశా మీరు వినే ఉంటారు. ఉప్పు నీళ్లలో తేలుతున్న పడవ అడుగు భాగంలో ఉన్న రెండు విభిన్న లోహపు రేకుల మధ్య కొన్ని పరిస్థితుల్లో ఇలాంటి విద్యుత్తు తయారవుతుంది. దురదృష్టవశాత్తు ఓ పడవకి అడుగు భాగంలో ఓ రాగిరేకు తాపడం చేసి ఉందనుకోండి. ఆ రాగిరేకుకు పైన కొన్ని ఇనుప బద్దీలను స్క్రూలతో గాని మేకులతో గాని బిగించి ఉంచారనుకోండి. కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఉప్పు నీళ్ళల్లో ఎలక్ట్రాలసిస్ చర్య వల్ల ఆ రాగిరేకుకు ఇనుప బద్దీల జంక్షన్కు చిలుం పట్టిపోయి పొడి పొడిగా రాలిపోయి నామరూపాలు లేకుండా పోతుంది.
ఇలాంటి ఉపద్రవం జరగకుండా ఉండేందుకు, పడవ పాడైపోకుండా ఉండేందుకు ఓ త్యాగపు ధనధ్రువాన్ని అంటే సాక్రిఫిషియల్ యానోడ్, ఓ జింకు రేకు లాంటి దాన్ని ఉపయోగిస్తారు. రసాయనిక చర్యలు జరిగితే ఈ జింకు రేకు పాడైపోతుందే తప్ప పడవ పాడు కాదు. అప్పుడప్పుడు జింకు రేకును మార్చుకుంటూ ఉంటే చాలు. రాగి, కంచు రుణ విద్యుత్తుకు, జింకు, అల్యూమినియం, మెగ్నీషియం ధన విద్యుత్తుకు ఆలంబనగా ఉంటాయి. ఓడకు ఉపయోగించే ప్రొపెల్లర్లను కాంస్యంతో తయారు చేస్తారు. ఇవి ఎలక్ట్రాలసిస్ ద్వారా పాడైపోకుండా ఉండేందుకు షిప్ ఇంజనీర్లు ఓ సాక్రిఫిషియల్ యానోడ్ని ప్రొపెల్లర్ల దగ్గర అమరుస్తారు. ఇదంతా ప్రస్తుతం చెప్పడం ఎందుకంటే విద్యుత్తు ఎలా ఉంటుందో, ఎన్ని విచిత్ర పద్ధతుల్లో పరిస్థితుల్లో అది తయారవుతుందో అర్థం కావడానికే. మానవుని మెదడులో కూడా విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. మన శరీరంలో అనేక లోహాల కణాలు ఉంటాయి. జింకు, కార్బన్ అణువులు ఉంటాయి. మన శరీరం అనేక కార్బన్ అణువులతోనే నిర్మితమై ఉందనే విషయాన్ని మర్చిపోకండి. శరీరంలో నీళ్లున్నాయి. ఇంకా ఉప్పు, మెగ్నీషియం, పొటాషియం లాంటి రసాయనాలు కూడా ఉన్నాయి. వీటి రసాయనిక చర్య వల్ల మెదడులో కొద్ది మొత్తంలో విద్యుత్తు తయారవుతుంది. దీన్ని మనం గుర్తించవచ్చు, రికార్డు చేయవచ్చు, ఎంత విద్యుత్ ప్రవాహం ఉందో లెక్కించవచ్చు. ఓ మానసిక రోగి మెదడులోని విద్యుత్ తరంగాలని ఒక గ్రాఫ్ పేపర్ మీద రికార్డు చేసే యంత్రాలని మీరు చూసే ఉంటారు. ఓ రోగి తల మీద, కణతల మీద చిన్న రేకు ముక్కల్ని టేపుతో అంటించి ఆ రేకు ముక్కల్ని వైర్లతో కలిపి ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్ అనే యంత్రానికి అనుసంధానం చేస్తారు. బ్రెయిన్ వేవ్స్ అంటే మెదడు నుంచి వచ్చే విద్యుత్ తరంగాల్ని ఈ యంత్రం రికార్డు చేస్తుంది. తెలివిగల డాక్టర్లు ఈ గ్రాఫ్ని పరీక్షగా చూసి ఆ రోగి జబ్బేమిటో సులభంగా తెలుసుకుంటారు. మానవుని మెదడు విద్యుత్ తరంగాల్ని సృష్టించడమే కాదు, దివ్యాత్మ లేదా పరమాత్మ నుంచి వచ్చే విద్యుత్ తరంగాల్ని ఓ రేడియో రిసీవర్ లాగా కూడా గ్రహించగలదు. మానవుడు పరిశీలించి నేర్చుకునే సమస్త విజ్ఞానాన్ని, అనుభవాలని విద్యుత్ సంకేతాలుగా మార్చి దివ్యాత్మకు అందిస్తూ ఉంటుంది మానవుని మెదడు. దివ్యాత్మకి మానవుడి మెదడుకి మధ్య వ్యాపించి ఉన్న తెగిపోని, కంటికి కనిపించని ఓ వెండితీగ పోగు అంటే సిల్వర్ కార్డు ద్వారా ఈ విద్యుత్ తరంగాలు రెండు పక్కలా తిరుగుతూ ఉంటాయి. రిమోట్ కంట్రోల్తో పనిచేసే ఆట వస్తువుల్ని మీరు చూసే ఉంటారు. రిమోట్ కంట్రోల్తో నడిచే విమానాలు కూడా ఉన్నాయి. మన శరీరం కూడా ఓ రిమోట్ కంట్రోల్తో నడిచే ఓ వాహనం లాంటిది అని ఊహించుకోవచ్చు.
ఓ చిన్న కుర్రాడు తన చేతిలోని రిమోట్ కంట్రోల్ స్విచ్ని ముందుకు వెనక్కు పక్కకు కదిపి ఓ కారు బొమ్మని ముందుకు వెనక్కి ఎలా పరిగెత్తిస్తూ ఆడుకుంటూ ఉంటాడో మీరు చూసే ఉంటారు. మన శరీరం కూడా సరిగ్గా ఇలాంటి వాహనమేనని పోలిక చెప్పవచ్చు. దివ్యాత్మ తాను క్రిందకి భూమి మీదకి రాకుండా తన బదులు ఓ మానవ దేహాన్ని క్రిందికి పంపించి రిమోట్ కంట్రోల్ స్విచ్ను తన దగ్గరే ఉంచుకొని ఓ ఆటలాగా నాటకాన్ని ఆనందిస్తూ ఉంటాడు. మానవ దేహము అనుభవించే అన్ని అనుభవాలు, ఆలోచించే అన్ని ఆలోచనలు, నేర్చుకునే సమస్త విద్యలు అన్నీ జాగ్రత్తగా దివ్యాత్మలోని జ్ఞాపకాల భాండాగారంలో క్రమబద్ధంగా క్రోడీకరించబడుతూ ఉంటాయి. బాగా తెలివితేటలున్న కొంతమందికి ఉన్నట్టుండి ఓ ప్రేరణ కలుగుతూ ఉంటుంది. ఈ ప్రేరణ దివ్యాత్మ నుంచి నేరుగా వారికి దివ్యాత్మకు మధ్యనున్న వెండితీగ ప్రోగు ద్వారానే అందుతుంది. లియోనార్డో డవిన్షి పేరు మీరు వినే ఉంటారు. ఆయనకి ఎప్పుడూ దివ్యాత్మతో సంబంధం స్థిరంగా ఉండేది. ఆయన తాను చేసే ప్రతి పనిలో కూడా మహామేధావిగా గుర్తించబడ్డాడు. గొప్ప గొప్ప చిత్రకారులు లేదా గొప్ప గొప్ప సంగీత విద్వాంసులే వారి వారి దివ్యాత్మలతో కొన్ని తీగల ద్వారా ఇలాంటి సంబంధమే కలిగి ఉండి దాని ద్వారానే వారు గొప్ప ప్రేరణలను స్వీకరించి తమ తమ విద్యల్లో ప్రతిభా పాటవాల్ని ప్రదర్శింపగలిగి భాసిస్తూ ఉంటారు. గొప్ప చిత్రాలు, గొప్ప సంగీతము ప్రపంచానికి ఇలాగే అందాయి, పైనుంచి మానవుణ్ణి ప్రేరేపిస్తున్న దివ్యాత్మల నుంచి. దివ్యాత్మకు మానవుడికి మధ్య ఉన్న వెండితీగ పోగు ద్వారా మానవుడు తల్లి నుంచి విడిపోని బిడ్డలాగా ఉంటాడు. తల్లికి బిడ్డకు మధ్య తెగిపోని పేగు బొడ్డు వద్ద కలిసి ఉన్నట్లే పరమాత్మకి జీవుడికి మధ్య వెండి వన్నెల తీగ పోగు తెగిపోని సంబంధంలాగా కలిసి ఉంటుంది. తల్లిని బిడ్డని కలిపే పేగు సృష్టిలో చాలా గొప్పది. విచిత్రంగా నిర్మించబడిన బంధం అది. కాని వెండితీగ పోగుతో పోలిస్తే ఈ మాంసపు పేగు ఓ మామూలు దారపు ముక్కలాగా అనిపించక మానదు. మన కంటి చూపుకు అందని ఆ వెండితీగ పోగు ఈ సృష్టిలోనే ఉన్న కొన్ని జంతువుల కళ్ళకి సహజంగానే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ జంతువుల కళ్ళకి కనిపించే కాంతి తరంగాల ప్రకంపనాల హద్దుల్లో ఈ వెండితీగ అణువుల ప్రకంపనాలు ఉండడం వల్ల. ఇలాంటి ఉదాహరణే ఇంకొకటి గమనిద్దాం. కుక్కల్ని పిలవడానికి ఓ ఈలను ఉపయోగిస్తారు. మామూలు ఈలలాగా ఉండే ఈ ఈల శబ్దం మన చెవులకి అసలు వినిపించదు. కానీ దూరంగా ఉన్న కుక్కలకి మాత్రం స్పష్టంగా వినిపించి అవి మన దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తాయి. ఈ వింతకు కారణం పై వింత లాంటిదే. కుక్కకు వినిపించే శబ్ద తరంగాల ప్రకంపనాల స్థాయిని మన చెవులు గ్రహించలేకపోవడమే.
ఈ కారణం వల్ల వెండి తీగ కాంతి తరంగాల ప్రకంపనాల స్థాయిని మన చెవులు, కళ్ళు గ్రహించలేకపోవడమే. ఈ కారణం వల్ల వెండి తీగ కాంతి తరంగాల ప్రకంపనాలను చూడగలిగే కళ్ళున్న అన్ని జంతువులకు ఈ వెండి తీగ, మనిషి శరీరం చుట్టూ వ్యాపించి ఉండే విద్యుత్ తరంగ కాంతి దేహము రెండు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. బలహీనుడు కసరత్తు చేసి బలం పుంజుకొని బరువుల్ని సునాయాసంగా ఎత్తగల సామర్థ్యాన్ని ఎలా పొందే వీలుందో అలాగే ఒక యోగి కాని ఓ మనుషుడు కాని యోగ సాధన తీవ్రంగా చేసి మామూలు కంటికి కనిపించని వెండి తీగను, విద్యుత్ కాంతి దేహాలను చూడగలిగే సామర్థ్యాన్ని సంపాదించుకోవడం సర్వసామాన్యం. ఈ వెండి తీగలోని అణువులు దూరదూరంగా ఉండి ఓ విలక్షణమైన వేగంతో కూడిన ప్రకంపనాలను కలిగి ఉంటాయి. అణువులు దూరదూరంగా ఉన్నా బలంగా నిలవగలిగిన తాడులాగా ఉండగలుగుతుంది. భూమి నుంచి చంద్రుడికి మధ్య దూరం ఎంతో తెలుసుకునేందుకు శాస్త్రజ్ఞులు చాలా బలమైన ఓ సన్నటి కాంతిరేఖా పుంజాన్ని చంద్ర ఉపరితలం మీదకు పంపుతారు. సరిగ్గా ఇలాంటి రేఖాపుంజమే దివ్యాత్మ జీవుడితో సంబంధం పెట్టుకొని నిరంతరము సంభాషణ జరపగలుగుతున్న వెండితీగ పోగు. మనం చేస్తున్న ప్రతి పని దివ్యాత్మకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి బుద్ధిమంతులు రుజువర్తనం కలిగి ఉంటారు. అంటే సరైన దారిలోనే నడుస్తూ ఉంటారు. ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎదుగుతారు. తమలోని ఆత్మ ప్రకంపనాలను ఉద్దేశించి వెండితీగ పోగు ద్వారా దివ్యాత్మ కూడా ఉత్తేజం పొందేలా చేస్తారు. దివ్యాత్మ తనలోని ఓ అంశాన్ని వెండితీగ పోగు ద్వారా మానవుని శరీరంలోనికి పంపుతుంది. ఆ అంశ ద్వారానే అనేక గుణపాఠాలు నేర్చుకుంటుంది. మనం నిర్వర్తించే ప్రతి శుభకార్యానికి ఫలితంగా ఆధ్యాత్మికంగా ఒక్కొక్క సోపానాన్ని అధిరోహిస్తూ ఉంటాం. జీవాత్మ తన సత్కర్మల ద్వారానే పరమాత్మతో యోగం పొందే వీలుంటుంది. దుష్కర్మలు ఆత్మపతనానికి హేతువులు. బుద్ధుని దమ్మాపదం నిర్దేశించే పద్ధతి ఇదే. ఈ పద్ధతే మనకు ఎల్లవేళలా ఆచరణీయం. చెడుకు మంచితో జవాబివ్వు, ఎవరికీ భయపడకు. అపకారికి కూడా ఉపకారం చేయడం ద్వారా, ఎల్లవేళలా మంచి మార్గంలో నడవడం ద్వారా నీకు సదా ఉత్తమ పదమే లభిస్తుంది తప్ప ఎప్పటికీ పతనం కావు. కొన్ని వేదాంత రహస్యాలు మామూలు మాటల్లోకి యథాలాపంగా వచ్చి చేరుతుంటాయి. ఏమిటలా తెల్లముఖం వేసుకుని కూర్చొని ఉంటావు? ఎందుకలా మొబ్బులాగా ఉంటావు? ఉత్సాహంగా ఉండలేవా? ఇలాంటి మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. క్షణానికొక మార్గంలోకి మళ్లే వ్యక్తిని రంగులు మార్చే ఊసరవెల్లి అని పిలుస్తుంటాం. మన భావాలకు అనుగుణంగా మన శరీరంలోని అణువులు ఉద్వేగంగా కంపిస్తూ వెండి తీగ ద్వారా జీవాత్మను చేరి వెనక్కి మళ్లీ తిరిగి వచ్చి మన శరీరంలోకే చేరుతుంటాయి.
జీవాత్మతో సంబంధాన్ని సాధించడం మనం ఊహించినంత సులభ సాధ్యం కాదు. మనము అనుకున్న వెంటనే ఆయనకి ఫోన్ చేసి మాట్లాడడం కుదరదు. ఎంతో గొప్ప సాధన చేస్తే తప్ప ఆ శక్తిని సాధించడం సులభం కాదు. పోనీ టెలిఫోన్ సంగతే చూద్దాం. మీరు దక్షిణ అమెరికాలో ఉన్నారనుకోండి. అక్కడ నుంచి రష్యాలో ఉన్న సైబీరియాలోని ఒక వ్యక్తితో టెలిఫోన్లో మాట్లాడాలనుకుంటారు. అయితే దక్షిణ అమెరికా నుండి సైబీరియా వరకు మధ్య టెలిఫోన్ వ్యవస్థ ఒకటి ఉందని మీరు రూఢీ చేసుకోవాలి ముందుగా. తరువాత మీరు ఫోన్ చేసే సమయానికి ఆ వైపు ఆ వ్యక్తి కాచుకుని ఉంటాడని మీకు తెలియాలి. తరువాత అతనికి మీరు మాట్లాడే భాష అర్థం కావాలి. ఇవన్నీ కుదిరాయే అనుకుందాం. మీరు మాట్లాడుకోవడానికి రెండు దేశాల్లోనూ సంబంధిత అధికారులు అనుమతించాలి. భూమి మీదే ఇద్దరు మాట్లాడుకోవడానికి తగినన్ని వసతులు లేని ఈ ప్రస్తుత కాలంలో పూర్ణాత్మతో నేరుగా సంభాషించే ప్రయత్నాన్ని వాయిదా వేసుకోవడమే మంచిదేమో ఓసారి ఆలోచించండి. ఓ యోగికి 10 సంవత్సరాల కఠిన సాధనతో తప్ప వశం కాని శక్తులు ఓ పుస్తకంలో చదివేయగానే రావాలని అనుకోవడం కేవలం దురాశే అవుతుంది. చాలామంది ఇలాంటి గొంతెమ్మ కోరికల్ని కోరుకుంటారు. ఓ 10 రోజులు యోగా క్లాసులకు వెళ్ళి వచ్చి ఓ పుస్తకం చదివేసి మహర్షులు చేసే పనులన్నీ చేయగలగాలని ఊహించడం కేవలం హాస్యాస్పదం. ఆ మహర్షులు ఎంతో కాలం సాధన చేసి ఉంటారు. ఈ జన్మలో మరి అంత క్రితం అనేక జన్మల సాధన సంగతి ఆలోచించండి. ఈ గ్రంథం చదవండి, అర్థం చేసుకోండి, మళ్లీ మళ్లీ పునశ్చరణ చేసుకోండి. మనస్సును నిర్మలంగా ఉంచుకొని ఓర్పుతో వ్యవహరించండి. మీకు జ్ఞానోదయం కలగవచ్చు. మా అనుభవాలలో కొందరికి, ఎక్కువ మంది స్త్రీలకి ఇలాంటి అనుభవాలు, దర్శనాలు కలిగాయి. వాళ్ళు వెండితీగ పోగునే కాకుండా కాంతి శరీరాలను కూడా చూడగలిగే విద్యలను గ్రహించగలిగారు. ఎందరి అనుభవాలను మేము గమనించి ఉన్నాం. మీరు కూడా ఇలాంటి శక్తిని సంపాదించవచ్చు, మీ ఆత్మవిశ్వాసం స్థిరమైతే. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో రెండవ అధ్యాయమైన సిల్వర్ కార్డు పూర్తయింది. రేపటి నుంచి నాలుగవ భాగము మూడవ అధ్యాయమైన ఎత్రిక్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.